సార్, ఇప్పుడు ఎక్కువ మందిలో వినిపిస్తున్న మాట ఏంటంటే హెయిర్ ఫాల్. అసలు ఎందుకు ఇప్పుడు ఎక్కువ ఈ ఈ మధ్యలోనే ఎందుకు ఇట్లా హెయిర్ ఫాల్ అనేది వస్తుంది? అసలు ఈ హెయిర్ ఫాల్ని కంట్రోల్ చేయాలంటే ఎలాంటి డైట్ మెయింటైన్ చేయాలి? అసలు ఏం ట్రీట్మెంట్ ఏం తీసుకోవాలి కొంచెం చెప్పండి.
సో ఈ మధ్య హెయిర్ ఫాల్ రావడానికి one of the reason stress ఎక్కువ ఉండటం, స్ట్రెస్ ఫ్యాక్టర్ ఎక్కువ ఉండటం, స్లీప్ అనేది టైం ప్రకారం లేకపోవడం.
ఓకే.
చాలామంది అంటారు, నేను క్లినిక్ వచ్చి నేను ఎయిట్ అవర్స్ నిద్రపోతున్నాను సార్, కానీ పొద్దున్న టూకి త్రీకి నిద్రపోతున్నాను.
ఓకే.
అది ఆఫ్ the reasons. మన బాడీలో కూడా బయాలజికల్ క్లాక్ అనేది ఉంటుంది. Night sleep is essential. Night sleep అప్పుడు కూడా లైట్స్ ఏమి ఉండకూడదు, పిచ్ డార్క్ ఉండాలి, పిచ్ బ్లాక్ అంటగా పిచ్ డార్క్ ఉండాలి.
ఓకే.
అలాంటి స్లీప్ మెయింటైన్ చేయాలి. సెకండ్ ఇష్యూస్ ఏంటంటే జంక్ ఫుడ్. సో ఫ్రూట్స్ ఇవన్నీ కాకుండా జంక్ ఫుడ్ ఎక్కువ, ప్రాసెస్డ్ ఫుడ్ ఎక్కువ తింటాం, ఇవి కూడా వన్ ఆఫ్ the reasons. ఇంకోటి sun exposure, early morning sun exposure లేకపోవటము, ఇవి కూడా.
okay.
దానివల్ల విటమిన్ డి డెఫిషియన్సీస్, ఇవన్నీ కూడా మనకి హెయిర్ ఫాల్ ఉండడానికి మోస్ట్ కామన్ రీజన్స్ ప్రస్తుతం.
కొంతమందికి హెయిర్ గ్రోత్ కూడా అవ్వదు. అంటే ఎంత ట్రై చేసినా, కొన్ని ఎన్ని మెడిసిన్స్ వాడినా కూడా మేము వాడామండి మాకు అవ్వట్లేదండి అని చెప్తా ఉంటారు.
So
సో అసలు ఎందుకు ఈ హెయిర్ గ్రోత్ అనేది ఎందుకు రాకుండా ఉంది?
see మోస్ట్ ఆఫ్ the people ఏంటంటే సరిగ్గా అనలైజ్ చేసుకోరు వాళ్ళు వాళ్ళు కొంతమంది మన ఇండియా ఏంటంటే బస్ బడ్జెట్ కాన్షియస్ కంట్రీ కాబట్టి టెస్ట్ చేయించమంటే చేయించుకోరు వాళ్ళు.
ఓకే.
సో ఈ టెస్ట్లో ఎందుకు మన టాబ్లెట్స్ ఇచ్చాం కదా, టెస్ట్ అయినా సరే టెస్ట్ ఎందుకు అంటే మనలో కొంత డెఫిషియంట్ ఉంటే it will be enough tablets అనేవి. కానీ మరీ ఎక్కువ డెఫిషియన్సీ ఉంటే కొన్ని బీ ట్వెల్వ్ లాంటి వాటికి ఇంజెక్షన్స్ చేయించుకోవాల్సి వస్తుంది. సో ఆ డెఫిషియన్సీస్ బట్టి కూడా మన ట్రీట్మెంట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఆ డెఫిషియన్సీస్ లేకుండా మనం ఏదో టాబ్లెట్స్ ఇచ్చాము న్యూట్రిషన్ వస్తుంది అనుకుంటే కనుక పొరపాటు.
సరే, ఈ బట్టతల ప్రాబ్లం కూడా టీనేజ్ నుంచి స్టార్ట్ అవుతుంది, చిన్నపిల్లల దగ్గర నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే,
అసలు ఎందుకు? ఒకప్పుడు అంటే పెద్దవాళ్ళకి చూసాము, సో ఇప్పుడు చిన్న చిన్న పిల్లల నుంచే స్టార్ట్ అవుతుంది.
అవును అవును
అసలు ఏంటి రీజన్ ఏంటి?
ఓకే ఓకే బట్టతల రావడానికి one of the major reasons genetic factors ఉంటాం.
ఓకే.
సపోజ్ గ్రాండ్ పేరెంట్స్కి ఉంది, పేరెంట్స్కి ఉంది, అంటే ఫాదర్కి ఉంది, ఆర్ ఎల్స్ గ్రాండ్ ఫాదర్కి ఉంది, మదర్ సైడ్ గ్రాండ్ ఫాదర్ కానీ ఫాదర్ సైడ్ గ్రాండ్ ఫాదర్ కానీ ఉంది. సో ఈ జెనెటిక్ ఫ్యాక్టర్ అనేది కూడా మన హ్యాబిట్స్ బట్టి మనకి ఎర్లీ అవటం స్టార్ట్ అవుతుంది. సో హ్యాబిట్స్ అంటే మనం ఇంతకుముందు డిస్కస్ చేసినట్టుగా స్లీప్ లేకపోవటము, లేదా నైట్స్ నైట్ అంతా గేమ్ ఆడుకొని పొద్దున్న పడుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటి వాటిలో ఏంటంటే ఈ బ్యాడ్ జీన్స్ అనేవి యాక్టివేట్ అవుతాయి త్వరగా. అందుకని టీనేజ్లో కూడా చాలామందికి హెయిర్ ఫాల్ చూస్తున్నాం.
ఓకే
అది వీటితో కాకుండా మనకి న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ కూడా మనం డిస్కస్ చేసినట్టు సన్ ఎక్స్పోజర్ లేకపోవటము అండ్ స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉండటం, హ్యాబిట్స్, స్మోకింగ్ అండ్ ఆల్కహాల్, వీటి వల్ల కూడా ఎక్కువ హెయిర్ ఫాల్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే సార్, ఇప్పుడు పన్నెండు సంవత్సరాల పిల్లల నుంచి స్టార్ట్ చేస్తే ఓల్డ్ ఏజ్ వరకు కూడా వైట్ హెయిర్ అనేది కామన్ అయిపోయింది.
ఓకే,
అసలు ఎందుకు వస్తుంది ఈ వైట్ హెయిర్?
వైట్ హెయిర్ అనేది రావడానికి ఫస్ట్ మనం మాట్లాడుకునే జెనెటిక్ ఫ్యాక్టర్ ఒకటి, అండ్ అదర్ ఫ్యాక్టర్స్ అనేవి nutritional deficiencies, vitamin D, B twelve deficiencies, అంటే మనం వాడే కొన్ని రకాల షాంపూస్ కూడా కాజ్ చేయొచ్చు.
ఓకే.
సో మనం ఏ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నాం ఎక్స్టర్నల్గా అవి కూడా ఇంపార్టెంట్. కొంతమంది ఆర్టిఫిషియల్ కలర్స్ పెట్టుకునే వాళ్ళు ఉంటారు.
అవును.
వాటి వల్ల కూడా చాలా వరకు డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు చాలా మంది అంటే లైక్ హెయిర్ షైనింగ్ కోసం అనేసి ఏదో ఏదో ట్రీట్మెంట్ తీసుకుంటా ఉంటారు.
అవును, తీసుకుంటా అన్నారు.
సో అలాంటివి హెయిర్కి కరెక్ట్ అంటారా?
సో ఆ ట్రీట్మెంట్ అనేది ఏంటిది అనేది ఫస్ట్ ఆప్షన్ ఒకటి. మార్కెట్లో చాలా అవైలబుల్ ఉన్నాయి ప్రోడక్ట్స్, దానిలో మంచివి ఉన్నాయి, చెడ్డవి ఉన్నాయి. సో చెడ్డవి వాడుతున్నారా మంచి వాడుతున్నారో మనం గెస్ చేయలేం ఒకటి. అండ్ ఇంటర్నల్గా మన హ్యాబిట్స్ ఒకటి, మన స్లీప్ ఫ్యాక్టర్, మన ఫుడ్ హ్యాబిట్స్, ఇవన్నీ కూడా మనకి మంచి హెయిర్ ఉండాలి అంటే మన ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్, ఇంటర్నల్ ఫ్యాక్టర్స్ రెండు బ్యాలెన్స్లో ఉండాలి. ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ అంటే ఏంటిది, మనం బయట రాసుకునే షాంపూస్ కానీ, మనం వాడే కాస్మెటిక్స్ కానీ, ఆయిల్స్, సీరమ్స్, ఇవన్నీ. ఇంటర్నల్ ఫ్యాక్టర్స్ అంటే మన హార్మోన్స్ ఇష్యూస్ కానీ, లేకపోతే డెఫిషియన్ విటమిన్ డెఫిషియన్సీ ఏం రాకుండా ఉంటాం. అండ్ స్లీప్ స్లీప్ సరిగ్గా ఉండటం వల్ల హార్మోన్ ఇష్యూస్ కూడా బ్యాలెన్స్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఓకే. అంటే ఈ డాండ్రఫ్ వల్ల కూడా హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయంటారు, నిజమేనా?
అవును అవును యాక్చువల్గా ఇంతకుముందు ఏమనుకునే వాళ్ళంటే డాండ్రఫ్ వల్ల హెయిర్ ఫాల్ అవ్వదని, కానీ లేటెస్ట్ లేటెస్ట్ జర్నల్ ప్రకారం కానీ లేటెస్ట్ మనం రీసెర్చ్ ప్రూవ్ చేస్తున్న ఏంటంటే డాండ్రఫ్ వల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతుంది.
ఓకే. ఓకే. ఎందుకండి అసలు ఎందు అంటే ఈ డాండ్రఫ్ అనేది అసలు ఎందుకు వస్తుంది, అసలు ఏంటి రీజన్?
డా డాండ్రఫ్ రావడానికి రీజన్స్ ఏంటంటే మరీ ఆయిలీ స్కాల్ప్ ఉన్నా సరే ఆర్ మరీ డ్రై స్కాల్ప్ ఉన్నా డాండ్రఫ్ వచ్చే అవకాశం ఉంది.
ఓకే. ఓకే.
సో మన ట్రీట్మెంట్ కూడా మనం వాడేది ఆయిలీ స్కాల్ప్ ట్రీట్మెంట్ వేరే ఉంటుంది, ఆర్ డ్రై స్కాల్ప్ ట్రీట్మెంట్ వేరే ఉంటుంది. మీకు సూటబుల్ హెయిర్ ప్రొడక్ట్స్ కనుక వాడుకొని ఉంటే కనుక మీ డాండ్రఫ్ రిపీటేషన్స్ కూడా చాలా తక్కువ.
ఓకే. అంటే ఈ ఈ డాండ్రఫ్ అనేది షాంపూస్ తగ్గించవచ్చా?
షాంపూస్ అండ్ ఆయిల్స్ తగ్గించే అవకాశం చాలా ఉంది, కానీ మనం రైట్ ప్రోడక్ట్ వాడుతున్నామా లేదనేది కాన్సెప్ట్ అంతే.
ఓకే. ఓకే. సరే, ఎక్కువ మందిలో నెయిల్స్ అనేవి, నెయిల్ ఆర్ట్స్ అనేవి విన్నారా మీరు? అంటే మనం ఈ ఈ మధ్య కాలంలో ఎక్కువ చూస్తున్నాము ఆర్టిఫిషియల్ నెయిల్స్ పెట్టుకోవడము.
అవును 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 నెయిల్స్ అవును అవును
అసలు రీజన్ ఏంటంటే నెయిల్స్ అనే నెయిల్స్ అనేవి ఉండట్లేవు అసలు, చాలా డెలికేట్ ఉండడము, విరిగిపోవడము, సో అట్లా జరుగుతుంది.
అసలు డెలికేట్ అవుతున్నాయి అంతే.
అసలు ఎందుకు అంత వీక్గా ఉంటాయి?
సి ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్టుగా skin, హెయిర్ అండ్ నెయిల్స్ మంచిగా ఉండాలి అంటే న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఉండకూడదు.
అవును. ఓకే.
న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఉన్న skin బ్రిటిల్ అవుతాయి, సారీ న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ ఉన్న నెయిల్స్ బ్రిటిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇవి కనుక మంచిగా ఉంటే కనుక మన నెయిల్స్ కూడా మంచిగా గట్టిగా పెరగటం, స్ట్రాంగ్గా ఉండటం జరుగుతుంది.
ఓకే. అంటే ఇప్పుడు హెల్దీగా healthy skin మెయింటైన్ చేయాలన్నా, హెల్తీ హెయిర్ మెయింటైన్ చేయాలన్నా, హెల్దీ నెయిల్స్ మెయింటైన్ చేయాలన్నా కూడా ఎలాంటి ఫుడ్ అయితే మీరు ప్రిఫర్ చేస్తారు? సో ఈ ఫుడ్ అయితే బాగుంటుంది అంటే పద్దాక మనం ప్రతిదానికి హాస్పిటల్కి వెళ్ళలేము.
ఓకే
సో అలాంటి వాళ్ళ కోసం మీరు ఎలాంటి డైట్ ఫాలో చేస్తారు, ఏం చెప్తారు?
కొత్త సో నేను మీకు ఆల్రెడీ చెప్పిన విధంగా అన్ని సమపాళల్లో తీసుకోవడం అనేది ఇంపార్టెంట్. అన్నిటికన్నా మంచిగా ఎక్కువ తినాల్సింది యాంటీ ఆక్సిడెంట్ ఫుడ్. మనం ఇంతకుముందు డిస్కస్ చేస్తున్నట్టుగా యాంటీ ఆక్సిడెంట్స్ ఏవైతే హై ఉంటాయో అలాంటి ఫుడ్ తినటం వల్ల మనం మ్యాక్సిమం ప్రాబ్లమ్స్ని అవాయిడ్ చేయగలవచ్చు అంతే.
ఓకే. Okay.
And please avoid processed food అంతే. ప్రాసెస్డ్ ఫుడ్ ఏదైతే ఉందో అది అవాయిడ్ చేయటం బెటర్.